మా ముందు ఎవరు కూర్చున్నారంటే మా ఎస్ఆర్ టీం అందగత్ అనమాట.
లిప్స్టిక్ వేసుకుంటా, హైబ్రో పెట్టుకుంటా, కానీ ముఖంకి ఏం పెట్టను, ఎందుకంటే నేను నేచురల్ బ్యూటీ కాబట్టి.
She is Miss Mysterious, Cunny bloody gorgeous, Ababa obscure.
నీకు లవర్ ఉన్నాడా?
అని ఒకడు ఉండే అనమాట.
లోగా ఉన్నప్పుడైనా హైగా ఉన్నప్పుడైనా సపోర్ట్ చేసిన వ్యక్తి ఎవరు?
అది నాకు మౌనిక ఇచ్చింది అండ్ జిన్ను. అఫ్ కోర్స్ వాళ్ళిద్దరు నాకు బెస్ట్.
కాలమే నేస్తమై నయం చేస్తుంది గాయాల గత.
దానివల్ల నేను చాలా బాధపడిన, ఇప్పటికీ నేను రిగ్రెట్ అవుతా. ఇంకొకసారి వాళ్ళకి ఇట్లాంటి బాధలు నేను ఇయ్యనని చెప్పేసి చెప్తున్నా మమ్మీ.
పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా.
కానీ నాకైతే మా ఫాదర్ ఇన్స్పిరేషన్.
కాదు, శ్రీ అన్న అంటే ఇష్టమా లేకపోతే రిషి అన్న అంటే ఇష్టమా?
ఒకరు బాయ్ ఫ్రెండ్, ఒకరు బెస్ట్ ఫ్రెండ్ అనమాట. కానీ బాయ్ ఫ్రెండ్ ఎవరని మాత్రం నన్ను అడగద్దు. చూసే వాళ్ళ దాన్ని బట్టి ఉంటుంది, మనం బిహేవియర్ని బట్టి ఉంటుంది. ప్రతి ఒక్కరికి మనం నచ్చాలని లేదు.
అట్లాంటివి ఏమైనా ఉందా? డ్రింకింగ్ కానీ పబ్స్ కానీ అలవాట్లు?
మా దాంట్లో చెల్తా, మేము తెలంగాణ వాళ్ళం, సుక్క ముక్క అన్ని చెల్తా, మేము కళ్ళు కూడా గీటుతాం, కళ్ళు తాగుతాం.
ఒక అమ్మాయి కష్టపడి ఒక ఫిలిం ఇండస్ట్రీ ఏదైనా కానీ ఒక థాట్ కాబట్టి సెకండ్ థాట్ పక్కా ఒకరు ఉంటుంది. అప్పుడు నిన్ను ఎవరైనా నువ్వు అంటే కమిట్మెంట్ కానీ కమిట్మెంట్ నువ్వు ఇచ్చావా?
షూట్స్కి వెళ్ళినప్పుడు కానీ ఇట్లా నాకు ఫ్లెక్సిబుల్ అనిపించలేదు.
Hello guys, welcome back to our channel So guys, ఈరోజు మా ముందు ఎవరు కూర్చున్నారంటే మా ఎస్ఆర్ టీం అందగత్ అనమాట.
Indu versus Nani. సో మెయిన్ అందగత్ అంటే రీల్స్ స్టార్ అని అనొచ్చు. వారానికి కాదు, డైలీ 1 అవర్కి ఒకసారి రీల్స్ అప్లోడ్ చేస్తుంది. కానీ మీరు ఇన్స్టా వెళ్ళి చూడండి, డే బై డే అప్లోడ్ చేస్తూనే ఉంటుంది వీడియో. అది బాగున్నా బాగాలేకపోయినా ఫస్ట్ అయితే అప్లోడ్ చేసిన వ్యక్తి ఎవరున్నారంటే మా జయక్క ఒకటే. సో ఇప్పుడు మా జయక్కని ఇప్పుడు ఇంటర్వ్యూ చేద్దాం అనుకుంటున్నాము.
సిగ్గుపడుతుంది అందగత్తె అంటే. హాయ్ అక్క.
హాయ్, నమస్తే.
మేకప్ ఎంత చేసావు అక్క? మేకప్ ఎంత చేసావు?
మేకప్ నేను మేకప్ వేయను రా అసలుకి.
మేకప్ వెయ్యను అని అనొద్దు ఆడు.
ఇగో లిప్స్టిక్ వేసుకుంటా, హైబ్రో పెట్టుకుంటా, కానీ ముఖంకి ఏం పెట్టను, ఎందుకంటే నేను నేచురల్ బ్యూటీ కాబట్టి.
She is Miss Mysterious, Cunny bloody gorgeous, Ababa obscure.
తీసుకో.
అరే దుమ్ము జుట్టు కింద పడుతుంది.
సరే లేరా, చెప్పండి రా. కొత్తగా పెద్దోళ్ళు యాంకర్లు అయ్యారు ఏంట్రా?
యాంకర్లు అని అనొద్దక్క ప్లీజ్, మేము అంతంత ఇంటర్వ్యూలు ఏం చేయట్లేదు, జస్ట్
సరే, అంటే మేము ఏదో మేము చిన్న చిన్న వాళ్ళమనా?
మేము చిన్నోళ్ళం, మీరు పెద్దోళ్ళే, మేము చిన్నోళ్ళం.
మేము చిన్నోళ్ళమని అంతే.
ఈ మధ్య ఎదుగుతున్నాం మీ దయ వల్ల, మా హర్షన్న, శ్రీ అన్న, మౌనికక్క, జయక్క, జున్నక్క వీళ్ళందరి దయ వల్ల, ఏదో టీం దయ వల్ల మొత్తం కొంచెం చిన్న చిన్న ఎదుగుతున్నాం.
ఓకే చెప్పండి.
నువ్వు ఎస్ఆర్ టీంకి అసలు ఎందుకు రావాలనుకున్నావు?
ఎస్ఆర్ టీమ్కి ఎందుకు రావాలనుకున్నా అంటే నార్మల్గా నేను బేసిక్గా నేను ఒక ఆర్టిస్ట్ అనమాట. సో కొన్ని రీజన్స్ వల్ల నేను డిప్రెషన్లోకి వెళ్ళాల్సి వచ్చింది. దానివల్ల నాకు బ్రెయిన్ అనేది నేను ఊరికే ఏడ్చుకుంటూ కూర్చోవడం అదంతా కాదు అని చెప్పేసి బ్రెయిన్ అనేది మనం బిజీగా పెట్టుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అట్లంటే రెగ్యులర్ వర్క్స్ ఉండాలి. సో అందుకోసమే యూట్యూబ్ అయితే నాకు రెగ్యులర్గా వర్క్ ఉంటుంది, రెగ్యులర్గా నేను దాని మీదనే ఉండొచ్చు, ఇట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు అని చెప్పేసి వచ్చిన.
నువ్వు స్టార్టింగ్లో ఆర్టిస్ట్ కదా, మరి యూట్యూబ్లోకి ఎందుకు రావాల్సి వచ్చింది? రెండు ఒకటే అని అనుకోకు, నువ్వు ఫస్ట్ ఆర్టిస్ట్ కదా, దాంట్లోనే ఉండొచ్చు కదా, మళ్ళీ యూట్యూబ్కి ఎందుకు రావాల్సి
అవును
అంటే నువ్వు మూవీ ఫీల్డ్ కదా అక్క, మెయిన్ థింగ్ నువ్వు మూవీ ఫీల్డ్, సో నీకు యూట్యూబ్ ఎందుకు అసలు?
వచ్చింది?
అంటే ఇప్పుడు అర్థమైంది నాకు ఎందుకు అని అంటే బేసిక్గా తెలుసు ఇండస్ట్రీలో ఏముంటాయి ఏముండవు అని చెప్పేసి.
అవును,
అవన్నీ నాకు కొంచెం నచ్చలేదు.
ఓకే.
షూట్స్కి వెళ్ళినప్పుడు కానీ ఇట్లా నాకు ఫ్లెక్సిబుల్ అనిపించలేదు. ఎందుకంటే అవే చేసుకుంటే వేరే కూడా చేసుకోవచ్చు, అట్లని కాదు, నాకు నచ్చలేదు బేసిక్గా.
అవును.
ఇక్కడ ఏంటంటే నాకు నచ్చినట్టుగా నేను చేసుకోవచ్చు, మన ఓన్గా మనం క్రియేట్ చేసుకోవచ్చు అనేసి నేను ఇక్కడికి వచ్చాను యూట్యూబ్కి.
నీకు లవర్ ఉన్నాడా?
ఉన్నాడు.
పేరు చెప్పగలుగుతావా?
అంటే పేరు చెప్పగలుగుతారా? అంటే అంత మాకు
మీకు తెలుసు కదా, ఎందుకు అలా అడుగుతారు?
మాకు తెలుసు, బయట చెప్పగలుగుతావా అంటున్నా.
కాదు. అదే.
చెప్తాను.
చెప్పు.
బుజ్జి అని ఒకడు ఉండే అనమాట. కొన్ని కారణాల వల్ల అది పెళ్లి వరకు వెళ్ళింది.
నువ్వు పెట్టిన పేరా వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న పెట్టిన పేరా?
నేను పెట్టుకున్నాను ముద్దుగా బుజ్జి అని, బుజ్జి బుజ్జిగా ఉంటాడు అందుకోసమే. కొన్ని అంటే పెళ్లి వరకు వెళ్ళింది మాది. వెళ్ళినాక కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఇంకా అట్లా అయిపోయింది. నేను అవన్నీ గుర్తు చేసుకోదలుచుకోలేదు, ఎందుకంటే మళ్ళీ ఏడ్చి ఓపిక లేదు, మేకప్ పోతుంది నాది అసలు.
అసలు మేకప్ ఇప్పుడే కదా లేదని చెప్పాను మేము.
అంటే కళ్ళకున్నది కూడా.
లవ్ చేసిన వాళ్ళు నీకు మేకప్తో సమానమా? మేకప్ పోతుంది అంటున్నావు.
అంటే నేను చాలా ఇంపార్టెంట్ అనుకున్న పర్సన్. పెళ్లి చేసుకుందాం అని అంటే ఒక లైఫ్లో ఇంట్లో ఒప్పించుకొని మరి ఇంట్లో ఒప్పించుకొని పెళ్లి చేసుకున్న వరకు వెళ్ళినాం. అంత ఈజీగా నేను తీసి పడేస్తున్నాను అంటే నాకు వద్దు, అవన్నీ చెప్పడం వద్దు. నేను అంత ఈజీగా తీసేసుకున్నాను, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ నేను బాధపడదలుచుకోలేదు, అవన్నీ గుర్తు చేసుకోదలుచుకోలేదు.
సో ఇంకోటి, ఎస్ఆర్ టీంలో నీకు బాగా హైగా ఉన్నప్పుడు అంటే మంచి ఎమోషన్ కానీ కొంచెం ఏదో సాడ్.
లోగా ఉన్నప్పుడైనా హైగా ఉన్నప్పుడైనా సపోర్ట్ చేసిన వ్యక్తి ఎవరు?
ఇదైతే చెప్తున్నాను, ఎస్ఆర్ టీంలో ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసిరు, కానీ మోరల్ సపోర్ట్ అనేది ఒకటి ఉంటుంది. అది నాకు మౌనిక ఇచ్చింది అండ్ జిన్ను, అఫ్ కోర్స్ వాళ్ళిద్దరు నాకు బెస్ట్.
జున్ను నాకు తెలిసి ఇప్పుడు ఇవాళంతా అన్నం తినదేమో నాకు తెలుసు. అండ్ మౌనిక కూడా, మౌనిక ఆల్రెడీ తినేస్తుంది రా, ఫస్ట్ వేసేసుకుంటుంది పొట్టలో, స్టాక్ పెట్టుకుంటుంది ఇట్లా.
మరి మౌనిక తింటుందా? ఓకే. అయ్యా,
చాలా నాకు చాలా ఇక చెప్పొద్దు ఇక అవన్నీ మస్తు మోరల్ సపోర్ట్ ఇచ్చిర్రు నాకు చాలా విషయాల్లో.
చాలా విషయాల్లో.
అసలు టీంలో నుండి నువ్వు ఎందుకు వెళ్ళిపోయావు, మళ్ళీ ఎందుకు వచ్చావు?
అసలు టీంలో నుంచి నేను ఎప్పుడు వెళ్ళిపోయాను?
మధ్యన 3 months 4 months break వచ్చింది కదా.
3 months break వచ్చింది. ఎందుకనంటే నేను అఫీషియల్గా నేనేం వెళ్ళిపోతున్నానని చెప్పలేదు, నేను వీడియో చేయలేదు, ఏం లేదు. మా మమ్మీకి హెల్త్ బాగాలేక నేను రిషికి శ్రీకి ఇద్దరికి చెప్పే కొన్ని రోజులు నేను మా మమ్మీతో స్పెండ్ చేస్తాను, ఆమెకి హెల్త్ బాగాలేదని చెప్పేసి వెళ్ళాను. అండ్ ఆల్మోస్ట్ అంతా సెట్ అయింది, అందుకే మళ్ళీ వచ్చినాం. అంటే మా ఫ్యాన్స్ కూడా అందరూ అడుగుతున్నారు అనమాట, ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు అని చెప్పి, అందుకే వచ్చేసా.
ఓకే,
రావడం నేను రావడం మీకు ప్రాబ్లం ఉందా చెప్పండి రా, వెళ్ళిపోతా.
మాకే ప్రాబ్లం.
మామ నా వల్లనే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
మన ఫ్యాన్స్ ఉన్నారు కదా, కొన్ని రోజులు చూశారు, కొన్ని రోజులు ఓకే మీ fans.
మన ఫ్యాన్స్ కాదు, అంటే SR team fans, SR team fans ఎవరైతే ఉన్నారో వాళ్ళ అన్న తమ్ముళ్ళు, నా అక్క చెల్లెళ్ళు అనుకుంటారో వాళ్ళు. సో ఇంకా మేము ఎప్పుడే ఎదుగుతున్నాం, మాకు అంత ఫ్యాన్స్ లేరులే, కానీ మీకు ఉండొచ్చేమో. అంటే మోనికక్క జున్నక్కకి మస్తు ఉండు మంచి మాకు
మీకుండొచ్చు ఏమైనా వాళ్ళ పేర్లు తీస్తారా ఇంద్రా?
అంటే వాళ్ళేగా ఫస్ట్ సీనియర్స్,
సరే
ఓ ఓకే, సీనియర్స్,
సో అందుకని.
సరే, ఇప్పుడు ఫ్యామిలీ టాపిక్ వద్దాం.
నమస్తే సీనియర్స్. నేను కూడా వాళ్ళకి మస్తు పెద్ద ఫ్యాన్ తెలుసా. ఎప్పుడెప్పుడు కలాలా మౌనిక ఎప్పుడెప్పుడు కలవాలి జున్నక్క?
మరి ఫోటో దిగచ్చు కదా మళ్ళా కింద ఫోటో దిగిపిస్తా.
ఫోటోలు ఇస్తలేరు రా నాకు.
ఓ కాలమే నేస్తమై నయం చేస్తుంది గాయాల గత.
ఎందుకు?
ఏ తర్వాత కలుద్దాంలే, తర్వాత ఇస్తానులే అని చెప్పేసి అంటున్నారు నన్ను.
అయ్యా నేను మాడిపిస్తాలే కావాలంటే ఒక 10 రూపాయలు ఏంటో కదా నీకు ఇప్పించి జ్యూస్ ఇప్పించి పంపించేస్తాం మళ్ళీ కావాలంటే.
సరేలే చెప్పు.
సరే, ఇప్పుడు ఫ్యామిలీ టాపిక్ వద్దాం. నీ వల్ల ఎప్పుడైనా మీ మమ్మీ డాడీ అయినా ఫీల్ అయినా ఎమోషనల్ అయినా సిచ్యువేషన్ ఏదైనా ఉందా?
నా వల్ల బాధపడ్డ సిచ్యువేషన్స్ ఇప్పటివరకు ఎప్పుడు లేదు అప్ టు డేట్. కానీ రీసెంట్ టైమ్స్లో నేను వాళ్ళని తెలుసో తెలియకనో తెలిసే నాకు తెలిసి నా విషయాల వల్ల వాళ్ళు చాలా బాధపడ్డారు. ఎట్లా అంటే ఇక మా మమ్మీ అయితే ఇంకా చాలా ఘోరంగా నా వల్లనే ఇంకా ఆమెకి షుగర్ అటాక్ అవ్వడం కానీ అవన్నీ మెంటల్ టెన్షన్స్ నా వల్లనే. అయ్యో ఎటు పోతుందో బిడ్డ, ఎట్లయితుందో, ఆమె పరిస్థితి ఎట్లుంటుందో అని చెప్పేసి మస్తు ఆమె చాలా లో అయిపోయింది. దానివల్ల నేను చాలా బాధపడిన, ఇప్పటికీ నేను రిగ్రెట్ అవుతా. ఇంకొకసారి వాళ్ళకి ఇట్లాంటి బాధలు నేను ఇయ్యనని చెప్పేసి చెప్తున్నా మమ్మీ,
పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా.
నిజంగా మీకు అసలు ఇట్లాంటి బాధలు నేను ఎప్పుడు ఇయ్యను. ఎప్పుడు మీరు హ్యాపీగా నవ్వుకుంటేనే నా బిడ్డ అని గర్వంగా చెప్పుకునేలానే ఉంటాను నేను.
నీ ఇన్స్పిరేషన్ ఎవరు, అది ఎందుకు?
నా ఇన్స్పిరేషన్ అంటే మా డాడీ. ఎందుకంటే అంతే, ఫాదర్ ఉండి ఆ ఎమోషన్ అది వేరు. ఒక ఫాదర్ ఏం చెయ్యాలో ఏం చేయకూడదు ప్రతి ఒక్కటి చెప్తారు. అందరు అడిగితే ఎట్లా చెప్తారు అంటే పిల్ల బచ్చాలంతా నాకు ఈయన ఇష్టం ఆయన ఇష్టం కాదు, మీ ఫాదర్ మీకు ఫస్ట్ రోల్ మోడల్ ఉండాలి, ఆయన ఇన్స్పిరేషన్ ఉండాలి. అక్కడ నుంచే కదా తిండి ఎవరు పెడుతారు, వాళ్ళే కదా.
అవును.
ఇంత పెద్దగా చేసి ఇంత చేస్తే మనం ఏమి ఇస్తున్నాం వాళ్ళకి రిటర్న్గా? వాడి పేరు వీడి పేరు పచ్చబొట్లు వేయించుకొని అవంతా ఇస్తున్నాం. కానీ నాకైతే మా ఫాదర్ ఇన్స్పిరేషన్.
నీకు శ్రీ అన్న మధ్యన ఏముంది?
ఏముంది, ఓ బిల్డింగ్ ఉంది, గ్యాప్
ఏముంది? సిగ్గెందుకు పడుతుంది? కాదు.
మీరుండే శ్రీనన్న బిల్డింగ్ లో, మళ్ళా మనందరం ఉండే శ్రీనన్న బిల్డింగ్ లోనే కదా.
ఏం లేదు, మేము మంచి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ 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 మాత్రమే.
ఫ్రెండ్స్ రాసుకోండి మీరు క్వశ్చన్ రాసుకోండి.
సో ఓకే, సిగ్గుపడుతుంది, మనకైతే తెలియదు ఏముందో, మీరే చూసుకోండి, మనకు సంబంధం లేదు.
అయ్యో సిగ్గెందుకు, అందరూ అడిగిరు నాకు ఈ క్వశ్చన్, చాలా మంది అడిగినారు పర్సనల్గా మెసేజెస్.
మరి ఎందుకు సిగ్గుపడుతున్నారు?
అందుకే చెప్తున్నా, అందరి కోసం, మీరు అడిగిరని చెప్తలేను, వాళ్ళ కోసం చెప్తున్నా.
ఓకే, చెప్పండి.
శ్రీ నాకు ఒక మంచి ఫ్రెండ్,
ఫ్రెండ్,
అది సిగ్గుపడుతూ ఎందుకు చెప్తున్నావు?
Best friend,
best friend, okay, అంతే అంతే.
అంతే అంతే. డాష్ ఏమన్నా ఫీల్ చేసుకోండి మీరు.
డాష్.
కాదు, శ్రీ అన్న అంటే ఇష్టమా లేకపోతే రిషి అన్న అంటే ఇష్టమా?
అది ఎట్లా చెప్తాను చెప్పవా? ఒకరు బాయ్ ఫ్రెండ్, ఒకరు బెస్ట్ ఫ్రెండ్ అనమాట. కానీ బాయ్ ఫ్రెండ్ ఎవరని మాత్రం నన్ను అడగద్దు
వాళ్ళు కళ్ళకే నచ్చినవు తెగ, లోపలెక్కడో అంటుతుంది సెగ.
ప్లీజ్, దండాలు దండాలు ప్లీజ్.
ఓకే,
బాయ్ ఫ్రెండ్ ఎవరు? ఫోన్ ఒక క్లూ అయినా కొంచెం.
నేను చెప్పను, చెప్పినా కానీ అడగద్దు నేను అని చెప్పేసి అన్నాను కదా.
చెప్పాలి కంపల్సరీ, ఇది ఇంటర్వ్యూ ఇది. సరే, ఓకే, మీ పర్సనల్ మాకు సంబంధం లేదు. సో మీ ఇంట్లో వాళ్ళ గురించి చెప్పాలంటే ఒక చిన్న మాట.
మా ఇంట్లో వాళ్ళంటే హెవెన్ నాకు, ఓ దేవుడి గుడిలాగా, దానికి మించి ఏం లేదు. దానిలో మా మమ్మీ డాడీ దేవుళ్ళు, నేను దేవత కూతుర్ని.
అంటే నువ్వు కూడా దేవత?
యా, ఆడవాళ్ళు అందరు దేవతలు, ఒక ఆది పరాశక్తి,
ఇది ఉడుకో లేక దుడుకో, అగ్గి రాజుకుంటే సుప్పనాటి ఈనకో.
ఒక కల్కి.
యాక్చువల్లీ అంటే ఒప్పుకుంటా, యాక్చువల్లీ ఒప్పుకుంటే ఆడవాళ్ళందరూ దేవతలు దేవుళ్ళు అని చెప్పి అంటే దేవతలు అని ఒప్పుకుంటా, కానీ మా అక్క ఇంకా డబుల్ దేవత, త్రిపుల్ దేవత.
నిజమారా?
నైట్కి ఒక బీర్ ఇప్పిస్తామని చెప్పారు అంతే.
నేను ఎంకరేజ్ చెయ్య అట్లాంటివన్నీ, కెమెరా ఆగినాక అవన్నీ మాట్లాడుకుందాం మనం.
అంత సీన్లే. మా అక్కే నాకు ఎప్పుడైనా కావాలంటే అప్పుడప్పుడు మనీ ఇస్తుంది తాగమని చెప్పని.
నేను ఫుడ్ తినమని ఇస్తాను, వాడు దేనికి ఖర్చు పెడతాడో నాకు తెలియదు. ఇంకా
ఏ కంపల్సరీ ఏ అక్క తమ్ముడికైనా ఉండే బాండింగ్ ఎట్లా ఉంటుంది అంటే ఒక మాటని అడుగుతాను, అది ఏ అంతే
రే ఎక్కడ తంతారా, ఒక అక్క తమ్ముడు బీరిప్పిస్తుందంటే.
సరే సరే, నీ ఫస్ట్ కిస్ ఎవరితో అయింది?
కంపల్సరీ.
అఫ్ కోర్స్ మా మమ్మీతో. యా
జోకులు వద్దక్క,
ఈ క్వశ్చన్స్ వద్దు.
యా నేను పుట్టగానే మా మమ్మీ నాకు పెట్టింది ఫస్ట్ కిస్.
యా యా
జోక్స్ వద్దు.
ఫస్ట్ కిస్ అదే కదరా. మీకు పెట్టలేదా మీ మమ్మీ డాడీ?
ఇప్పుడున్న జనరేషన్లో
అంటే నేను చెప్పేది అంటే పేరెంట్స్ కాదు.
సరే సరే ఇందు, నాకు అర్థమైంది. ఇప్పుడున్న జనరేషన్లో మీకు తెలియంది కాదు, చిన్న పిల్లల దగ్గర నుంచి అందరూ లవ్, ఫస్ట్ కిస్సులు, కిస్సులేంది అన్ని దాకా అయిపోతున్నాయి.
ఈ జనరేషన్లో అదే ఉంది అక్క.
అయినాయి అయినాయి ముద్దులు
ఇప్పుడు
అంటే మీరు ఎవరితోనైనా లేకపోతే మామూలుగా మీ ఎక్స్లో ఎవరితోనైనా?
అయినాయి. నువ్వు నా తమ్ముడేనా అసలు?
నేను తమ్ముడినే. బట్ వన్ థింగ్ ఏంటంటే ఈ ఇంటర్వ్యూలో తమ్ముడని పక్కన పెడితే మెయిన్ థింగ్ ఏంటంటే ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి తెలియాలి.
లవర్ తోట నా బాయ్ ఫ్రెండ్ తోటే అయింది, ఆయన కూడా చూస్తాడు కాబట్టి నా బాయ్ ఫ్రెండ్ తోటే అయింది.
ఇప్పుడున్న బాయ్ ఫ్రెండ్తో అయింది.
ఇప్పుడేంది లేరు, మేము బ్రేకప్ చేసుకున్నాం.
ఓకే, బ్రేకప్ అయిపోయింది, హాఫ్ మంత్ బ్రేకప్ అయిపోయింది.
బ్రేకప్ అయింది హాఫ్ మంత్ నుంచి అంట.
ఓకే
అవన్నీ నేను గుర్తు చేసుకోదలుచుకున్నాను.
సో కానీ టీంకి వచ్చినప్పుడు చాలా పద్ధతిగా ఉండే, ఈ మధ్య రీల్స్లో కానీ చిన్న చిన్న బట్టలు వేసుకొని అంటే కామెంట్లు రీల్స్లో కూడా చాలా కొంచెం వల్గర్గా ఉందని అనిపిస్తుంది. నేను నాకు కాదు చూసే వాళ్ళకి కామెంట్ చేస్తున్నారు చాలా మంది.
దాని మీద నీ ఒపీనియన్ ఏంటి?
ఒక్క నిమిషం, టీంలోకి వచ్చినప్పుడు పద్ధతిగా ఉండే ఇప్పుడు పద్ధతి తప్పినా అని కాదు, నేను అప్పటి నుంచి ఇప్పటికీ అదే స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తున్నా.
స్టార్టింగ్ నుంచే
చూసేటోళ్ళకి అర్థం అవ్వచ్చు, నేను ఇక్కడిక్కడ దాకా ఇక్కడిక్కడ దాకా నేను వేసుకుంటాను.
అట్టే ఉన్నారు మీరు.
నాకు అదే అలవాటు, నాకు ఇంట్లో కూడా అదే అలవాటు. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే నేను ఎవ్వరికి నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక గర్ల్కి వాళ్ళ కాస్ట్యూమ్ ఎలా ఉండాలి అని ఒకటి ఉంటుంది. సో దాన్ని మీరు తప్పుగా అనుకొని మీరు అవన్నీ మాట్లాడితే నేనేం చేయలేను. ఎందుకంటే నా ఇంట్లో వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఇంట్లో నుంచి బయటికి వస్తున్నానంటే వాళ్ళ ఆధ్వర్యంలోనే నేను వస్తా. వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు ఓకే చెప్పిన తర్వాతకి వీళ్ళకి అందరికి ఎందుకు నచ్చేటోళ్ళు చూస్తారు, నన్ను ఇష్టపడేటోళ్ళు చూస్తారు, లేని వాళ్ళు చూడరు.
అవును అవును ఉంటుంది కదా, ఒక లిమిట్ ఉంటుంది కదా, మరి లిమిట్ కాదు నార్మల్గా ఇంకా చిన్న చిన్న రీల్స్ చూసినాం కదా అంటే.
లిమిట్లెస్గా నేను ఎక్కడ వేసుకున్నాను ఒకసారి చెప్పవా? నార్మల్గా షార్ట్స్ అంటారా, షార్ట్స్ వేసుకున్నప్పుడు డైరెక్ట్గా ఇదైతే మన షూట్ కదా, ఇప్పుడు షూట్ అని చెప్తారు కాబట్టి మీరు
అవును
అవును.
మేము రెడీ అయ్యేసి వస్తాం. మన దాంట్లో ఎట్లుంటుంది, వీడియో పట్టేసుకొని డైరెక్ట్గా వచ్చేస్తారు, అన్ఎక్స్పెక్టెడ్గా ఉంటుంది కాబట్టి మనం ఏ కాస్ట్యూమ్ వేసుకున్నాం ఏంటి అని డైరెక్ట్ అట్లనే చేసేస్తాం కాబట్టి నైట్లలో చేస్తాం
అవును అన్ఎక్స్పెక్టెడ్గా వస్తాం అసలు ఏ వీడియో. అవును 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 మనం చూసుకోవాలి మెయిన్ థింగ్. అవును
సరే, నీకు యూట్యూబ్లో నెగిటివ్ ఉందా లేకపోతే పాజిటివ్గా ఉందా?
అట్లా.
నువ్వేమనుకుంటున్నావు?
అంటే నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది, చూసే వాళ్ళ దాన్ని బట్టి ఉంటుంది, మనం బిహేవియర్ని బట్టి ఉంటుంది.
అంటే వాళ్ళ థాట్స్లో కానీ.
ప్రతి ఒక్కరికి మనం నచ్చాలని లేదు
మరి ఎందుకు అందరూ నిన్ను జయాని యూట్యూబ్ నుంచి తీసేయండి అట్లా కామెంట్స్ వస్తున్నాయి అన్నమాట.
ఫస్ట్ ఆఫ్ ఆల్. అదే నేను అంటున్నాను కదా, అందరికీ నేను నచ్చాలని లేదు. ఇప్పుడు వీడికి నేను నచ్చుతాను, నీకు నచ్చకపోవచ్చు కొన్ని కొన్ని దాంట్లో. సో అందరికీ నచ్చాలని, నచ్చిన వాళ్ళకే చెప్దాం, నచ్చిన వాళ్ళకి కూడా thank you so much, ఇక మీదట నచ్చుకోండి, నన్ను మెచ్చుకోండి, అంతే
మంచితనంగా చెప్తా అంటావు. ఒకవేళ నేను వాళ్ళు నేను హేట్ చేసినా కూడా మంచితనంగా ప్రేమతో దగ్గర తీసుకుంటావు అంతే.
అంతే, ప్రేమతోటి. ఎందుకు రా వాళ్ళు మనల్ని ఇష్టపడాలి, ఏదన్నా ఉంటేనే కదా. వాళ్ళకి నచ్చకపోతే ఓకే, అది మనం రెక్టిఫై చెప్తే రెక్టిఫై చేసుకుంటాం, లేకపోతే లేదు అంతే.
నీకు ఎస్ఆర్ టీమ్ గర్ల్స్లో అంటే ఎవరంటే ఇష్టం?
ఎక్కువ ఇష్టం ఒక్క పేరు చెప్పాలంతే, ఇద్దరు ముగ్గురు చెప్పకూడదు.
ఒక పేరే చెప్పాలి.
అరే నాకు ఇది చెప్పిన తర్వాత నన్ను తంతారు రాగా అక్కడ
ఎవరు ఫీల్ అయ్యేది ఏం లేదు.
ఎవరు ఫీల్ అవుతున్నారు అని చెప్పడం కాదు, నీ మనసులో ఏముందో చెప్పు అంతే.
నాకు జున్ను అంటే ఇష్టం.
సో లాస్ట్ వన్ థింగ్ ఏంటంటే, ఇప్పుడు మన ఫిలిం ఇండస్ట్రీ అంటే గుర్తొచ్చేది అబ్బాయి అంటే కష్టపడి వస్తారు, అందరూ తెలుసు. ఒక అబ్బాయి అంటే కష్టపడి రావాలని చాలా ఉంటుంది. ఒక అమ్మాయి కష్టపడి ఒక ఫిలిం ఇండస్ట్రీ ఏదైనా కానీ ఒక థాట్ కాబట్టి సెకండ్ థాట్ పక్కా ఒకరు ఉంటుంది. అప్పుడు నిన్ను ఎవరైనా నువ్వు అంటే కమిట్మెంట్ కానీ కమిట్మెంట్ నువ్వు ఇచ్చావా?
బేసిక్గా ఇండస్ట్రీలో కమిట్మెంట్ తోటే నడుస్తుంది ఇండస్ట్రీ అంతా.
అవును
నేను ఫస్ట్ చెప్పింది అవే కొన్ని కారణాల వల్ల నాకు నచ్చకనే వచ్చేసిన అని చెప్పేసి. కమిట్మెంట్ అడిగారు, మస్తు మంది అడిగారు. అడిగితే ఒకసారి అయితే మా మమ్మీని తీసుకొని వెళ్ళినాను. మా మమ్మీని పక్కకు పంపించేసి నన్ను అది ఉంటే తెలుసు కదా మీకు కమిట్మెంట్ అంటే. నాకు ఫస్ట్లో ఏమర్థమైందంటే మనం కమిట్మెంట్ అనే వర్డ్ కమిట్మెంట్ తోటి చేస్తాం, డెడికేషన్ తోటి చేస్తాం అన్న వర్డ్ కదా అది, నాకు అర్థం కాలేదు.
అవును, నాకు
నేను కమిట్మెంట్ ఇస్తారా అంటే yes I work in commitment అని చెప్పేసి.
ఏంటంటే ఫస్ట్ నేను కూడా ఫిల్మ్ ఇండస్ట్రీ రాకముందు, నేను కూడా 4 years అవుతుంది వచ్చింది దానికోసం. అసలుకి నేను రాకముందు నాకు తెలియదు కమిట్మెంట్, మనకేం తెలుసు, మన ఊరు అది మనకేం తెలుసు అనుకుని వచ్చా. తర్వాత నేను వర్క్ చేస్తున్నప్పుడు ఒక అమ్మాయిని తీసుకొచ్చి అరే ఇట్లా అడగమని చెప్పురా అని చెప్పి అంటున్నారు వాళ్ళు. ఏందన్నా అంటే ఇట్లా అని చెప్పి అంటే అరే పిచ్చి లేచిందా ఒక అమ్మాయిని అంటే, అమ్మాయి చాలా అమ్మాయి చిన్న అమ్మాయిని పట్టుకొని కమిట్మెంట్ అడుగుతున్నారు.
అడుగుతారు, కమిట్మెంట్స్ అడుగుతారు చాలా మంది.
ఎంతమంది అడిగారు ఇప్పుడు దాకా నీకు?
పోయిన ప్రతి దగ్గర, not even director, cameraman కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, మనం ఎవరైతే రిఫర్ చేస్తారో వాళ్ళు కావచ్చు, ఎవ్రీ వన్. ఇక అబ్బాయిలకు కూడా ఉంటుంది, అబ్బాయిలకు కూడా కమిట్మెంట్స్ ఉంటాయి.
అంటే అది కొంతమంది మ్యాక్సిమం అంటే ఒకవేళ ఉంటే అబ్బాయిలకి కొంచెం సంతోషమే అనుకోండి.
ఎందుకంటే లేడీ ప్రొడ్యూసర్స్
సో
అబ్బాయిలకు డబ్బులు అడుగుతారా,
అదే చెప్తున్నా, ఒక కమిట్మెంట్, ఆ కమిట్మెంట్ అంటే మా వాళ్ళకి ఇంకా హ్యాపీ, ఇంక ఎందుకంటే అంత పరిగిస్తారు వాళ్ళందరూ.
ఇచ్చావా నువ్వు అని అడిగినావు కదా.
అవును, యా కంపల్సరీ.
ఒకవేళ ఇచ్చి ఉంటే నేను ఇక్కడ ఉండకపోతుండే, ఏన్నో ఉంటుండే.
ఈ పాటికి ఏమైనా మంచి హీరోయిన్ అయిపోయి ఉంటుంది, ఈ పాటికి ఏ హీరో పక్కన ఉండేదో, ఎక్కడ తిరుగుతా ఉండేదో, ఏ పబ్లో ఉండేదో మళ్ళీ.
సరే ఓకే, చెప్పు చెప్పు.
కాదు, మనకి ఫిలిం ఇండస్ట్రీ అంటే గుర్తొచ్చేది ఏంటంటే బయట అవుట్ సైడ్ తిరగడం కానీ, పబ్బులు కానీ మస్తు ఉంటాయి. ఇంకా తాగడం.
డ్రింకింగ్ కానీ ఎన్నో ఉంటాయి, నీకు తెలిసిందే. నీకు అట్లాంటివి ఏమైనా ఉందా? డ్రింకింగ్ కానీ పబ్స్ కానీ అలవాట్లు?
మా దాంట్లో చెల్తా, మేము తెలంగాణ వాళ్ళం, సుక్క ముక్క అన్ని చెల్తా, మేము కళ్ళు కూడా గీటుతాం, కళ్ళు తాగుతాం,
యాక్చువల్ చిన్న వీడియోలో కూడా చూశాను.
ఉన్నదొకటే కదా ఎదవ జిందగీ, దాని ఏడిపించకే మాటి.
తెలంగాణలో ఆల్మోస్ట్ కళ్ళే తాగుతారు, అది తెలిసిందే అందరికీ.
ఎంజాయ్ చేస్తాం. కళ్ళు కూడా తాగుతా నేను.
కళ్ళు కూడా తాగుతారు.
కళ్ళు
కళ్ళు పిజ్జా తాగుతారు మీరు, అంతేనా? ఇంకా రీసెంట్గా ఏదో రాయల్ స్టాగ్ మందాగా అని చెప్పి టాపిక్ వచ్చింది.
ఎవరు అది? నేను కాదనుకుంటా, పక్కన హిందూ సంథింగ్.
ఎవరు?
These girls,
These girls.
This girls
yeah these girls.
నాకు ఎట్లాంటి అలవాట్లు లేవు.
అట్లాంటి అలవాటు ఉంటే ఫస్ట్ నేను చంపేస్తాను.
కాదు, ఇది ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. నీ
ఒక్కటొక్కటని నిన్ను అడిగిర్రు మళ్ళీ.
అడగతాం మేము అంతే. హిందూ వర్సెస్ నాని అంటే డబల్ ఉంటుంది, ఇంకా ఫిక్స్ అయిపోలే ఇంకా అంతే.
సరే, నీకు మన టీంలో ఉన్న వాళ్ళైనా పోయిన వాళ్ళైనా నీకు ఏదైనా ఇష్యూస్ ఉన్నాయా? నీకు జరిగిన ఏదైనా ఇష్యూ అదొకటి చెప్పు.
పోయిన వాళ్ళ దాంట్లోనే ఉన్న వాళ్ళ దాంట్లోనే
పోయిన వాళ్ళ దాంట్లో అయినా ఉన్న వాళ్ళ దాంట్లో.
ఎవరితోనైనా గొడవ ఉందా అంటున్నారు సింపుల్గా చెప్పాలంటే.
అంటే నేనేం పేర్లు తీసుకోను.
ఓకే
పేర్లు తీయకు కూడా, పోయిన వాళ్ళైతే పేర్లు తీయకు.
అండ్ ఆఫ్ కోర్స్ నేను ఎవరితోటి లొల్లి పడను, ఎందుకంటే నేను గుడ్ గర్ల్ని కాబట్టి అందరు నన్ను ఇష్టపడతారు కాబట్టి. సరే ఓకే, జోక్స్ పార్ట్. చిన్న చిన్న అవుతా ఉంటాయి.
ఓకే.
ఒక దగ్గర 3 కొప్పులు ఉంటే మస్తు 30,000 మంది వస్తారు.
ఉన్నాము అంటే అవుతూ ఉంటుంది. అవును.
ఫస్ట్ మెయిన్ 3 కొప్పులు కాదు, ముగ్గురు అమ్మాయిలు ఉంటే చాలు, బరాబర్ గొడవ అయితే ఫిక్స్ అయిపోండి.
దాన్నే 3 కొప్పులు అన్నాను రా.
3 కొప్పులు అంటారా?
యా
అమ్మాయిలు 3 కొప్పులు అంటారు. ఓకే దాన్ని.
అది ఎక్కడన్నా సరే అగ్గి పెడతారు మొత్తము. చిన్న చిన్న అవుతూ ఉంటాయి బ్యాక్ బిచ్చింగ్ లాంటివి. మేము ఒకవేళ మంచిగా ఉంటే వీళ్ళు నీకు ఇట్లా అన్నారు ఇట్లా అనేసి చెప్తారు. కానీ ఎవరు ఎంత చెప్పినా మనం ఏందో మనకు తెలుసు. మేము అందరు వెళ్ళిపోయి నేను ఇట్లా అనలేదు ఇట్లా అని సార్ట్ it out చేసుకునే అంత క్లోజ్నెస్ మనకు ఉంది కాబట్టి మాకైతే ఎప్పుడు గొడవలు పెద్ద పెద్దగా అయ్యి విడిపోయే ఛాన్సెస్ అయితే రాలేదు.
సో చూసారు కదా గాయస్, ఇది మన ఈరోజు మా జయశ్రీ అక్కతో ఇంటర్వ్యూ అయిపోయింది. సో నెక్స్ట్ వీడియో ఎవరితో చేయాలో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఆ వీడియోతో వచ్చేస్తాము. వీడియో అయితే లైక్ చేయండి, like, share and subscribe to Indu versus Nani.
సో గైస్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe to Indu versus.